Hello guys, welcome to Smile with Sowmya. So yes, మొహం డల్గా ఉంది, ఫేస్ అస్సలు నార్మల్గా లేదు. అండ్ నేను నా వాయిస్ కూడా చాలా డల్గా ఉంది, ఎందుకంటే నాకు కడుపు నొప్పి, నాకు అస్సలు హెల్త్ బాగాలేదు. కానీ రేపు నా బర్త్డే, ఇంకా నెలలో ఏ డే దొరకనట్టు నేను ఇవాళనే అడ్డం పడ్డా అన్నట్టు. 22nd June is my birthday and 21st June నేను అడ్డం పడిపోయి ఉన్నా. సో నేను చాలా ప్లాన్ చేసుకున్నా బర్త్డేకి, నేను ఇది చేయాలి, అది చేయాలి, అటు వెళ్ళాలి, ఇటు వెళ్ళాలి, ఒక మంచి హెయిర్ స్టైలిస్ట్ దగ్గర అపాయింట్మెంట్ తీసుకున్నా, ఇంకా అటు వెళ్దామా, ఆ కన్సర్ట్ వెళ్దామా, సనం వాళ్ళ కన్సర్ట్ ఉంది ఎంజీ రోడ్ దగ్గర, అటు వెళ్దామా, తాజ్లో వెళ్తే మనం అక్కడ స్టే చేసి వద్దామా, ఇట్లా నేను చాలా ఊహించుకున్నా. కానీ లిటరలీ నేను బెడ్ దిగలేదు. ఇప్పుడే బెడ్ దిగా, ఇప్పుడే ఫుడ్ తీసుకుందామని చెప్పి బెడ్ దిగా. ఇప్పటి వరకు నేను బెడ్ కూడా దిగలేదన్నమాట. ఇంకా రేపటి ప్లాన్స్ అన్నీ క్యాన్సిల్ చేశా. నేను ఆల్రెడీ హెయిర్ స్టైలిస్ట్ బుక్ చేసా, అది కూడా క్యాన్సిల్ చేసా. కానీ రేపు నా బర్త్డే, ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒకటి నేను చేస్తా. కానీ నాకు ఇంట్లో వండడానికి ఓపిక లేదు, ఆర్ ఎల్స్ ఏమైనా డెకరేషన్ చేద్దామన్నా ఓపిక లేదు, ఏం చేయాలన్నా మూడ్ కూడా లేదు. అండ్ చెల్లి వస్తా అన్నది, మమ్మీ వస్తా అన్నారు, అందరు వస్తా అన్నారు. నేను ఎవరిని ఏమొద్దు ఏమొద్దు, నేను చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటా లేండి అది ఇది అని చెప్పా. చివరికి ఏమైంది, నేను బెడ్ మీద పడుకోవడం తప్ప ఇంకా చేసేది ఏం లేదు. ఇవాళ ట్యాబ్లెట్లు వేసుకొని పడుకుంటున్నాను. సో నాకు కూడా తెలియదు నేను ఏం చేస్తానో. చూద్దాం చూద్దాం. ఏక్ బర్త్డే ఏసే భీ. ఓకే, సో మీరు ఎప్పుడు నవ్వుతూ హెల్తీగా ఉన్న సౌమ్యను చూస్తుంటారు, ఫస్ట్ టైం అడ్డం పడ్డ సౌమ్యను చూస్తారు మీరు ఇవాళ రేపులో. అండ్ నేను ఇంకా ఇవాళ చాలా బాగుండాలి రాత్రికి, రేపు బాగుండాలని చెప్పి నూనె కూడా పెట్టుకొని కూర్చున్నాను. సరే, సో నేను ఎప్పుడైతే ఇప్పుడు ఏం తినలేదు పొద్దున్న నుంచి, ట్యాబ్లెట్ కూడా వేసుకున్నా. సో నాకు ఇంకెక్కువ నీరసంగా ఉంది, కడుపులో తిప్పినట్టు ఉంది. సో ఏం తినాలి అని అంటే నేను కిచిడి అలాంటివి పెట్టుకున్నాను, చూపిస్తాను. 2-3 సార్లు పెట్టుకున్న ఓపిక లేక మధ్యాహ్నానికి రాత్రికి ఒకేసారి పెట్టుకున్నాను అన్నమాట. సో అది నేను మీకు చూపిస్తాను. అండ్ మీలో ఎంతమందికి పెయిన్ వస్తుంది? నాకైతే స్టమక్ పెయిన్, బ్యాక్ పెయిన్ అన్నీ వస్తాయి. సో నేను రీసెంట్గా అయితే hot patches, hot pack start చేశాను అన్నమాట. సో మీలో ఎవరికైనా కూడా అలా పెయిన్స్ ఉంటే మాత్రం మీరు కూడా వాడండి. ఇది చూపిద్దామని వచ్చా. ఇది న్యూవా వాళ్ళది హీట్ ప్యాక్ అన్నమాట. పెయిన్ తగ్గిస్తుంది. సో నేను అది వాడతాను. అండ్ అప్పటికి కూడా నాకు చాలా వరకు పెయిన్ తగ్గదు. సో అండ్ ఇది కూడా వాడుకుంటాను అన్నమాట, హీట్ ప్యాక్.
అన్నీ అవుతున్నాయి. ఇది మూడోసారో నాలుగోసారో నేను హీట్ ప్యాక్ని హీటింగ్కి పెట్టడం, అంత పెయిన్ వస్తుంది నాకు ఇవాళ. సో అందుకే లేవని కూడా లేవలేకపోయినా, ఇప్పుడే లేసా. అండ్ ఇక్కడికి వస్తే కిచెన్లో నేను కిచిడి తెప్పించుకున్నా. ఇది నేను ఈ మధ్య బాగా తింటున్నాను, ఇది క్వినోవా కిచిడి అన్నమాట. సో హెల్త్ అన్నీ ఉంటాయి కాబట్టి అది తింటున్నాను. అండ్ పోహా తెప్పించుకున్నాను. నాకు పోహా అంటే చాలా ఇష్టం, అటుకులు ఉప్మా చాలా ఇష్టం. సో అది తినబుద్ధి అయితే అది తెప్పించుకున్నాను. అండ్ ఇడ్లీ అంటే పారిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు, బట్ నాకు ఇడ్లీ అంటే ఎందుకో తెలియదు విపరీతమైన ఇష్టం. అండ్ నార్మల్ ఉప్మా అండ్ హల్వా తెప్పించు. అండ్ ఇప్పటి వరకు అయితే ఇంతే జరిగింది. చూద్దాం ఇంకేం చేస్తాను. కాసేపు టీవీ చూస్తాను. ఇప్పుడే ఎంత అవుతుంది టైమ్? 1-1:30 అవుతుంది. నేను లీవ్ పెట్టేసా. 21st June is Friday. And అందరికీ హ్యాపీ ఇంటర్నేషనల్ యోగా డే. నేను అస్సలు యోగా చేయను, నా బర్త్డే ముందు రోజు యోగా డే. అదేంటో ఏమో నాకు అర్థమే కాదు. నేను డిక్లేర్ చేసిన రోజు నేను షాక్ అయిపోయా, రే నా బర్త్డే ముందా, నేను ఇంకా నా బర్త్డే ముందే ఉండాలి, నేను పెద్ద యోగా ఎక్స్పర్ట్ని, నా బర్త్డే ముందు యోగా డే, అయ్యో రామా అంటే ఇంకా అప్పుడు మా చెల్లె సంతోషించాక 22nd declare చేయలేదు అని. నాకు మళ్ళీ అనిపించింది అవును కరెక్టే అని. అండ్ ఇంకెవరికైనా తెలియకపోతే 21st June is the longest day in year అంట. అంటే డే ఎక్కువసేపు ఉంటుంది. మీరు కావాలంటే గమనించండి, సన్లైట్ ఎక్కువసేపు ఉంటుంది. డే ఎక్కువ ఉంటుందంటే 24 గంటలు మించి ఉంటుందని కాదు, కానీ సన్లైట్ ఎక్కువసేపు ఉంటుంది. సన్సెట్ యూజువల్గా మనకి 5:30 6కి ఆ టైంకి అవ్వాలి కదా, అవ్వదు అన్నట్టు 21st రోజు కొంచెం డిలేడ్గా అవుతుంది, 6:30 7 ఆ టైంకి అవుతుంది. మీరు ఎవరైనా ఈసారి గమనించే ఛాన్స్ లేదు, ఎందుకంటే నేను ఇది పెట్టేదే 22ndకో 23rdకో పెడతాను ఈ వీడియో. కానీ నెక్స్ట్ ఇయర్ మాత్రం గమనించండి. అండ్ కుతుబ్ మినార్ షాడో ఉంటుంది చూసారా, ఆ షాడో కూడా లాంగ్గా వస్తుందంట ఈ డే రోజు. ఎందుకు తెలుసుకున్నా అంటారా, నాకు కూడా తెలియదు. ఏదైనా 21st June 22nd June కనబడితే నాకు అదొక పెద్ద రకమైన ఎగ్జైట్మెంట్ గుర్తుండిపోతుంది. అంటే ఇవన్నీ ఎప్పుడో చిన్న చిన్నప్పుడు చదివినాయి. అండ్ రేపు ఫుల్ మూన్ కూడా, స్ట్రాబెర్రీ ఫుల్ మూన్ అంటారంట రేపటి ఫుల్ మూన్ని. సో నాకు స్ట్రాబెర్రీస్ అంటే చాలా ఇష్టం, అట్లా కూడా మంచిగా అనిపిస్తుంది నాకు. ఏంటో అలా అన్నీ కలిసిపోతున్నాయి అంతే, నాకు అన్నీ తెలిసిపోతున్నాయి అంతే అలా. సో అదన్నమాట. అండ్ ఆఫ్టర్ this all చెత్త డిస్కషన్ ఎందుకు, ఇప్పటికైతే నేను కాసేపు తినేసి కొంచెం ఎనర్జీ తెచ్చుకుంటాను. ఆ తర్వాత ఏం చేయాలనో ఆలోచిస్తాను. ఇప్పటికైతే ఇంకా నేనేం ఆలోచించుకోలేదు, ముందైతే తిని ఆలోచించుకుంటాను.
సో అందరూ నా వాయిస్ని ఎక్స్క్యూజ్ చేయాలి, అస్సలు బాగాలేదు. సో వాయిస్ అట్లా పడిపోయింది. అండ్ నేనైతే అన్నీ తినేసి హాట్స్టార్ పెట్టుకొని ట్యాబ్లెట్ వేసుకొని కూర్చున్నాను. అండ్ బర్త్డే కదా, కొంచెమైనా కొత్త డ్రెస్ వేసుకుందామని చెప్పి తీసుకున్న 2 నైట్ డ్రెస్సెస్లో ఇదైతే డిసైడ్ అయిపోయి కూర్చున్నాను. అండ్ కేక్ కోసం అని చెప్పి ట్రెస్లేషెస్ తెప్పించాను.
సో నేను ఇంకా హాఫ్ అన్ అవరే ఉందన్నమాట 12కి. సో నేను కొంచెం రెడీ అయినా, ఒకవేళ మమ్మీ వాళ్ళు ఏమైనా వీడియో కాల్ చేస్తే కొద్దిగా మంచిగా కనబడాలి అని, లేకపోతే మా మమ్మీ టెన్షన్ పడుతుంది ఇది పొద్దున్న నుంచి ఇట్లానే పడిపోయి ఉంది అని. ఎందుకంటే ఇందాక ఫోన్ చేసినప్పుడు నేను చెప్పిన పొద్దున్న నుంచి అద్దం పడే ఉన్నా, ఏం తినలేదు, ఇప్పుడే తెప్పించుకొని తిన్నా అని. సో అందుకే ఇది కొత్త నైట్ డ్రెస్ నేను కొనుక్కున్నాను. నాకు ఎప్పుడు అలవాట్లేదు కేక్ కట్ చేయడం, ఎప్పుడో చిన్నప్పుడు కట్ చేసిన. అండ్ ఏమంటారు, ఈ లాక్డౌన్ టైంలో మా చెల్లి కేక్ బేక్ చేయడం నేర్చుకుందనమాట. మా చెల్లి అన్నీ చేస్తుంది, కుకింగ్లో దానికి రాందంటూ లేదన్నమాట, అన్నీ చేస్తుంది. అయితే అది పాపం అందరి బర్త్డేస్కి కేక్ చేసింది, దాని బర్త్డేకి కూడా అదే చేసుకుంది. అండ్ ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా 23rd లోపు అయితే వెళ్ళిపోతుంది ఈ video. 24th is my sister's birthday. So అందరూ కింద కమెంట్స్లో హ్యాపీ బర్త్డే లిక్కీతో పాటు హ్యాపీ బర్త్డే లలిత కూడా పెట్టండి, మర్చిపోవద్దు. అండ్ నా పేరులో ఉన్న స్మైల్ మా చెల్లి పేరు యాక్చువల్లీ స్మైలీ. సో అది దాని పేరు కూడా రావాలి అన్నట్టు నేను Smile With Sowmya అని పెట్టిన. సో ఎవరైనా ఈ వీడియో 24th ముందు చూస్తే మాత్రం ఖచ్చితంగా కింద హ్యాపీ బర్త్డే స్మైలీ అని పెట్టండి, అండ్ హ్యాపీ బర్త్డే సౌమ్య అని కూడా పెట్టండి. సో మా ఇద్దరికి వస్తుంది, లేదా నాకు కూడా వస్తుంది. ఓకే, అండ్ ఇప్పుడు నెక్స్ట్ నేను ఏం చేయాలి అని అనుకున్నా అంటే ఏం లేదు, ఆ సినిమా చూస్తున్నా యక్షిని. ఎవరైనా చూడకపోతే మాత్రం అసలు చూడకండి, చాలా చండాలంగా ఉంది. అది ఏం తీసిండో వాడికే అర్థం కావట్లేదు, నాకైతే అసలు ఏం అర్థం కాలేదు. తలకాయ పోటు సినిమా. ఈ సినిమా కూడా కాదు, సిరీస్, 6 ఎపిసోడ్ల సిరీస్, దండగా వేస్ట్, అసలు చూడకండి. నేను love me if you dare అనేదో చూసిన, బాగానే ఉంది, పర్వాలేదు. కొంచెం స్టోరీ వెరైటీగా ఉంది, కొంచెం థ్రిల్లింగ్గా ఉంది, స్కేరీ హారర్ అది యాక్చువల్లీ, ఇట్లా జంప్ స్కేర్స్ అట్లేం లేవులేండి, కానీ పర్వాలేదు, డీసెంట్గా ఉంది, మంచిగా వెళ్ళిపోయింది సినిమా, మంచిగా అనిపించింది. ఇదే నన్ను తలకాయ తింటుంది. సో ఆల్రెడీ నా ఫ్రెండ్ ఫోన్ చేసేసింది, కళ్యాణి అని నా స్కూల్ మేట్ అన్నమాట. నేను 8th class చదువుతున్నప్పటి నుంచి మేమిద్దరం ఫ్రెండ్స్. మేము ఆల్మోస్ట్ ఒక 13-14 ఇయర్స్ నుంచి ఫ్రెండ్స్ అన్నమాట. సో అదైతే ఆల్రెడీ ఫోన్ చేసేసింది. ఫోన్ చేసి ఇంతసేపు మాట్లాడి ఒక గంట 40-45 మినిట్స్ దాకా మేమిద్దరం మాట్లాడుకున్నాం చాలాసేపు. అండ్ కొంతమంది ఫ్రెండ్స్తోనే అలా జరుగుతుంది. మీరు కొన్ని ఇయర్స్ తర్వాత మాట్లాడుకున్నా, చాలా గ్యాప్ తర్వాత మాట్లాడుకున్నా, ఏదో రోజు మాట్లాడుకుంటున్న ఫీలింగే ఉంటుంది. సో అట్లా ఉన్న కొంతమంది ఫ్రెండ్స్ నాకు ఉన్నారు, అందులో కళ్యాణి కూడా ఒకటి. సో అది కాల్ చేసింది. ఇంకొక అనుష కాల్ కోసం నేను వెయిట్ చేస్తున్నా, తను యూఎస్ఏలో ఉందన్నమాట. మేము ముగ్గురం ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా ఎవ్రీ బర్త్డేకి వీళ్ళిద్దరి దగ్గర నుంచి మాత్రం నాకు పక్కా విషెస్ వస్తాయి. ఏ ఫ్రెండ్స్ మర్చిపోయినా, ఎవరు మర్చిపోయినా వీళ్ళిద్దరు మాత్రం మర్చిపోరు. ఆల్రెడీ ఒకదైతే పంపించేసింది విషెస్, చేతగాట్లేదే పడుకుంటానేమో అని చెప్పి ముందే చెప్తున్నా అని చెప్పి విషెస్ పంపించేసింది. అండ్ ఇంకా అనుష విషెస్ కోసం వెయిట్ చేస్తున్నాను, అది కూడా విష్ చేస్తుంది. అండ్ గోల్డీ కూడా విష్ చేస్తుంది. సో ఇట్లా కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు నాకు, పక్కా విష్ చేస్తారు నా బర్త్డేస్ మర్చిపోకుండా.
అండ్ మమ్మీ డాడీ వాళ్ళు విష్ చేస్తారు. చెల్లి నాకు తెలిసి మళ్ళీ ఫస్ట్ విషెస్ చెల్లె అవుతుంది. నా ప్రతి బర్త్డేకి మా చెల్లె నా ఫస్ట్ బర్త్డే విషెస్ చెప్తుంది. సో పక్కా అది చేస్తుంది నాకు. అండ్ నా బర్త్డే వచ్చి 22nd, మా చెల్లిది వచ్చి 24th. So చిన్నప్పుడు మా మమ్మీ ఏం చేసిందంటే 22nd ఇద్దరు బర్త్డే సెలబ్రేట్ చేసింది. అండ్ కొంత వాళ్ళకి ఏజ్ వచ్చినాక, చెల్లికి కొంచెం ఒక 5th 6th క్లాస్కి వచ్చినాక దానికి అర్థమైంది ఏంటంటే తను 24th దాని బర్త్డే అని. సో పాప 2 రోజులు చేసుకునేది. మాకు స్కూల్కి మాకు చిన్నప్పుడు అర్థం కాకపోయేది అన్నమాట. ఇది వారోత్సవాలు చేసేది అప్పటి నుంచే, బర్త్డే వీక్ సెలబ్రేట్ చేసుకునేది మా చెల్లి. స్కూల్ డుమ్మా కొట్టి ఇంట్లో కూర్చునేది. మేము అందరం ఏమో స్కూల్లోకి పోయేటోళ్ళం. నేను నా బర్త్డే రోజు కూడా స్కూల్కి పోయేదాన్ని చాక్లెట్లు ఇవ్వాలని. సో అట్లా తర్వాత నేను హాస్టల్కి వెళ్ళిపోవడం, అది వేరే స్కూల్కి వెళ్ళిపోవడం, అట్లా అయ్యి అది మూవ్ అయిపోయి 24th celebrate చేసుకుంటుంది దాని బర్త్డే. కానీ ఇప్పటికీ మా చెల్లి నాకు ఫస్ట్ విషెస్ చెప్తుంది, హ్యాపీ బర్త్డే అక్క అని. నేను thank you smiley same to you అని చెప్తా, ఇప్పటికీ చెప్తా. అట్లా అది ఫిక్స్ అయిపోయింది. దాని బర్త్డే 22nd 24th రెండు సెలబ్రేట్ చేసుకుంటుంది. సో అది. అండ్ పాపం వస్తా అన్నది, కానీ ఇంకా నాకే ఇప్పుడు అది 22nd ఇక్కడికి వస్తే మళ్ళీ 23rd travel చేస్తూ వెళ్ళింది అనుకోండి, 12ంటికి బస్సులో ఉంటుంది, దాని బర్త్డే వేస్ట్ అవుతుంది. నాకు అట్లా అవ్వాలని ఇష్టం లేకుండా అందుకే ఇంకా నేను దాన్ని రానియలేదు.
సో నాకు కాల్స్ అన్ని వచ్చేసినాయి. మమ్మీ చెల్లి కాల్స్ చేసేసిర్రు, ఫ్రెండ్స్ మెసేజెస్ చేసిర్రు. సో అది అక్కడ వరకు అయితే అయిపోయింది.
Hello guys, and it's 22nd June. Happy birthday Likki. So నేను ఇప్పుడు మీ అందరికీ పోహా ఎలా చేయాలో నేర్పిస్తా అన్నమాట. ఇవాళ నేను పోహా చేయబోతున్నాను. పోహా అండ్ ఉప్మా రెండు చేయబోతున్నాను. సో పోహా ఎలా చేయాలి అని అంటే ముందుగా ఒక ఇలాంటిది ఒకటి తీసుకొని ప్యాన్ పెట్టుకొని పొయ్యి మీద దాన్ని వెలిగించి, అండ్ ఆ తర్వాత ఇప్పుడు వెలిగించిన దాంట్లో మనం కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. అండ్ ఇప్పుడు ఏం చేయాలి అంటే ఏం లేదు, సింపుల్, బయట నుంచి తెచ్చుకున్న పోహాని వేడి చేసుకొని తినాలి అంతే.
దీన్ని వేడి చేసుకొని బయట నుంచి తెచ్చిన పోహాని వేడి చేసుకొని తినేయాలి అంతే.
రాత్రి మమ్మీ వాళ్ళతోటి కేక్ కట్ అంటే కేక్ కట్ చేయండి, డాడీ కేక్ తెప్పించుకో అన్నారు. కానీ నేను కేక్ తినను కదా ఎక్కువ అని చెప్పి నేను ట్రెస్లిషస్ వాళ్ళది తెప్పించాను అన్నమాట. ఇది చూపిస్తా ఇప్పుడు.
మిల్క్ కేక్ దీన్ని మిల్క్ కేక్ ట్రెస్లిషస్ అంటారు. ఇక్కడ పక్కన మొత్తం క్రీమ్ వస్తుంది అండ్ ఇది మిల్క్ కేక్ లాగా వస్తుంది, దాని మీద మళ్ళీ క్రీమ్ వస్తుంది. సో ఇదైతే నాకు
నా వ్యాలంటైన్స్ డేది వ్లాగ్ చూడకపోతే చూడండి, అందులో కూడా సేమ్ కేక్ తెప్పించాను నేను. అందులో ఇంకా బాగా చూపించాను. నిన్న 12 o'clockకి మమ్మీ వాళ్ళు కాల్లో ఉన్నారు, వీడియో కాల్లో. సో నాకు వీడియో తీయడానికి అవ్వలేదన్నమాట. సో అందుకే నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. మళ్ళీ దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం, మళ్ళీ రాత్రికి తినొచ్చు.
అంత కష్టపడి చేసుకున్న పోహా రెడీ అయింది, అది తిందాము. అండ్ ఏంటో నేను ఇవాళ తొందరగా లేసా, 8ంటికే లేసా, మేబీ బర్త్డే అనేమో. తొందరగా లేసా కదా, కొంచెం ఓపిక ఉంది నిన్నటికన్నా ఇవాళ. కాబట్టి నేను if possible వండడానికి ట్రై చేస్తా, లేదు అని అంటే చూద్దాం. ఇప్పటికైతే పోహా తినేద్దాం, ఆ తర్వాత సంగతి తర్వాత ఆలోచించు. And the subscriber count is 19,960. ఇవాళ 40 అయిపోతే బాగుండు, నేను 20K కూడా ఇది వీడియోలో చేసుకోవచ్చు.
అదే మనం చాలా కష్టపడి చేసుకున్న పోహా ఉంది కదా, దాన్ని నేను కూర్చొని తింటున్నా అన్నమాట, ఏదన్నా ఒక ఛానల్ పెట్టుకొని. సో కాసేపు అయినాక నాకు మళ్ళీ బాగా స్టమక్ ఏక్ స్టార్ట్ అయింది. సో హీట్ ప్యాక్ పెట్టుకొని అలా కాసేపు రిలాక్స్ అవుతూ టీవీ చూస్తూ ఉన్నా. ఇంకా అట్లనే నిద్రపోయాను కూడా. కాసేపు అయినాక లేసి చూసుకుంటే అండ్ 12 మోర్ ఉందన్నమాట. అసలు నేను ఇట్లా ఇట్లా ఫుల్ ఆనందపడిపోయినా, 12 మోర్ ఏంటి అది ఇది ఇందాక 40 ఉండే కదా అని.
12 more. 10 more, 10 more for 20K. And the number is 19991, 19991. Oh, best birthday gift. 5 more, 5 more for 20K. 5 more. One more for 20K. One more for 20K. ఖచ్చితంగా ఈ బర్త్డేకి best gift 20K. Let's wait for that one more person. One more. అన్నీ ఎగిరిపోయినాయి ఆ నెంబర్ చూసుకునేసరికి. టక్కున లేసి కూర్చున్నా. One more, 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 one more. 20K. అసలు నేను ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ వీడియోలో ఇది 20K అవుతుంది అని. But I'm extremely happy and ఈరోజు 20K అవ్వడం. And June has been the best month for YouTube. నాకైతే చాలా చాలా మంచి విషయాలు జరిగాయి. నేను యూట్యూబ్ ఈవెంట్కి వెళ్ళడం కానీ, లేకపోతే చాలా మంచి ఫ్రెండ్స్ని కలవడం కానీ, నా బర్త్డే అవ్వడం కానీ, అండ్ చాలా మైల్ స్టోన్స్ని నేను క్రాస్ అయింది యూట్యూబ్ జూన్లోనే. So I'm extremely extremely happy for this and keep supporting me like this guys. And thanks a lot, thanks a lot. మీరు కమెంట్స్ చేయండి, నేను చూస్తూ ఉంటాను. అండ్ మీకు ఏం నచ్చింది, నేను ఏం చేయాలనుకుంటున్నారో కూడా నాకు కమెంట్ చేయండి. నేను నేర్చుకుంటున్నాను, నాకు కూడా కొద్ది కొద్ది ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాను. అండ్ మీకు ఏమైనా నచ్చితే అది కూడా నాకు కమెంట్ చేయండి, నాకు హ్యాపీ ఫీల్ అవుతాను. నచ్చకపోతే కూడా కమెంట్ చేయండి, నేను మార్చుకోవడానికి ట్రై చేస్తాను. So anything whatever the comment comes, I accept them and try to change. Yes, and we reached 20K. Best gift of today. So నా బర్త్డేకి అయితే నా బెస్ట్ గిఫ్ట్ ఇదే నాకు తెలిసి. So I'm extremely extremely happy and thank you everyone for this gift. I really love it. నేను ఇంకా ఇంకా ట్రై చేస్తాను ఇంకా మంచి వీడియోస్ తీసుకురావడానికి. నాకు అస్సలు బాగాలేక నా బర్త్డేకి ఏదో ఒకటి చెయ్యాలి, పెట్టాలి అన్న ఉద్దేశంతో మాత్రమే నేను కూర్చొని అంత చేతగాకపోయినా కూడా ఏదో ఒకటి ట్రై చేస్తున్నా వీడియో చేయడానికి. But this has motivated me a lot అన్నమాట. సో ఇంకా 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 బాగా చేయాలని ట్రై చేస్తాను. And thank you to everyone who is watching me and supporting me. And thanks a lot.
వరకేమో.
అలా చూశాను అండ్ మనం 20K reach అయిపోయాము. అయ్యాక మళ్ళీ కాసేపు టీవీ చూసాను, బట్ నాకు ఫుల్ కడుపులో నొప్పి అలా వస్తుండే, ఇంకా మళ్ళీ నిద్రపోయా. సో నా ఫేస్ చూస్తే మీకు అర్థమైపోతుంది, నేను ఇప్పుడే లేసా అన్నమాట. లేసాక నాకు మళ్ళీ అనిపించింది, అరే బర్త్డే రోజు మనం ఒక్కసారి కూడా బయటికి వెళ్ళలేదు అని. సో నాకు బాధ అనిపించింది, అరే నా బర్త్డే రోజు నేను ఒక్కసారి కూడా బయటికి వెళ్ళకపోతే ఎట్లా అని. ఏం చేద్దాం ఏం చేద్దాం అని ఆలోచిస్తే, సరే కనీసం ఈ పక్కన దాకా వెళ్ళి దూరంలో ట్విస్ట్ అని ఒక కొత్తది పెట్టిర్రు అన్నమాట సెలూన్. సరే మనం పోయి ట్రై చేద్దాము అనిపించింది. సో అందుకని చెప్పి నేను బయలుదేరుతున్నాను ఇప్పుడు. అండ్ సో అట్లీస్ట్ అలా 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 బయటన్నా తిరిగి వద్దాం బర్త్డే రోజు అన్న ఉద్దేశంతో. ఇది పాత డ్రెస్సే బట్ యా వేసుకున్నాను. కొత్త డ్రెస్లు వేసుకోకూడదు కదా కడుపు నొప్పి ఉన్న టైంలో, అందుకని చెప్పి పాత డ్రెస్సే తీసి వేసుకున్నాను. అండ్ పదండి చూద్దాం. అండ్ హెయిర్ స్పా చేయించుకొని వద్దాము. అండ్ ఇలా పెట్టుకొని వెళ్తే వాళ్ళు రానియరు కాబట్టి మనం పోనీ పెట్టుకొని వెళ్దాం. బర్త్డే కదా మంచిగా తలకు పోసుకుందాం అనుకొని ఆయిల్ పెట్టుకున్నాను నేను. సో సరే ఇప్పుడు ఆయిల్ పెట్టుకొని నేను స్పా చేయించుకోవడానికి వెళ్ళాలి. అయ్యో రామ. సరే ఓకే, సో మనం వెళ్దాం పదండి. Let's see what they are gonna make it. Yes.
నేను ఎక్స్పెక్ట్ చేసినట్టే అయ్యింది. నేను అనుకుంటూనే ఉన్నా లేట్ అవుతున్నా లేట్ అవుతున్నా ఉండకపోవచ్చు అని. యా, సో మనం ఇప్పుడు తినేసి ఇంటికి వెళ్దాం.
సో నేనైతే అక్కడికి రెస్టారెంట్కి వెళ్ళేసరికి అక్కడ వర్షం పడుతుంది. సో ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మీరు వినాలి అని చెప్పి నేను మ్యూట్ చేయలేదు ఇందాకటి పార్ట్ ఆఫ్ వీడియో. అండ్ ఇక్కడ నాకు ముందు సైడ్ డిషెస్ తీసుకొచ్చి పెట్టారన్నమాట. ఆ సైడ్ డిషెస్లో first kimchi, yellow radish and sweet cucumber, sweet potato, baby potato and japchae అని వాళ్ళు ఇట్లా ప్యాన్ కేక్స్ టైప్లో చేస్తారన్నమాట. ఇది ఆ ప్యాన్ కేక్స్ది. అండ్ మన బజ్జీలు వేసినట్టు వాళ్ళు వంకాయతోటి ఇవి చేస్తారు. ఇదొకటి. అండ్ స్పినాచ్ని కూడా కిమ్చీ లాగా చేసి పెడతారు. ఇది అది. అండ్ ఇక్కడ క్యారెట్, క్యూకుంబర్, రాడిష్ అవన్నీ వేసి కలిపి కూడా ఇట్లా పికిల్ లాగా చేసి పెడతారు. ఇది కొద్దిగా స్వీట్ ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ నేను అవన్నీ ట్రై చేసి తింటున్నాను అనమాట. ఫస్ట్ కిమ్చీ తోటి స్టార్ట్ చేశాను. కిమ్చీ కొంచెం పుల్లగా ఉంటుంది. ఇది క్యాబేజ్ తోటి చేస్తారు. అండ్ రాడిష్ ఇది కొద్దిగా స్వీట్ ఉంటుంది. అండ్ ఇది మాత్రం చాలా కడక్ ఉంటుంది. నార్మల్ మన బజ్జీలాగా స్మూత్ ఉండదు. అండ్ స్వీట్ పొటాటోని సోయా సాస్లో కూడా కలిపి పెడతారు. బేబీ పొటాటోస్ అంటాం కదా వాటిని. అది చాలా అంటే చాలా టేస్టీ ఉంటుంది. అండ్ ఇది జప్చే మన దోశ లాగా ఉంటుంది అన్నమాట. ప్యాన్ కేక్ అని అంటారు వాళ్ళు కూడా. అండ్ ఇది కిమ్చీ అన్నమాట. కాకపోతే కిమ్చీ పెద్ద పెద్దగా ఉంటుంది. అండ్ ఇక్కడ నేను ఒక స్వీట్ లైమ్ది లైమ్ సోడా టైప్లో ఆర్డర్ చేశాను. అండ్ ఇక్కడ నేను ఆర్డర్ చేసిన ఫుడ్ వచ్చేసింది. ఇందులో వెజిటేబుల్స్ ఉంటాయి, రైస్ ఉంటుంది. అండ్ ఇక్కడ నాకు ఇచ్చిందేమో కిమ్చీ సూప్ అన్నమాట. మనం కావాలంటే దాన్ని రైస్లో మిక్స్ చేసుకొని తినొచ్చు. ఇది కొంచెం పులుపు ఉంటుంది అన్నమాట. మన చారు టైప్లో ఉంటుంది కానీ ఇంకా కొంచెం ఎక్స్ట్రీమ్ పులుపు ఉంటుంది. సో ఇవన్నీ మనకి ఇచ్చేది ఆ రైస్ ఇది అన్నీ కలుపుకొని తినండి అని. అండ్ ఇందులో చికెన్ ఉంటుంది. ఇంకా మనకు ఆప్షన్స్ కావాలంటే ఆప్షన్స్ కూడా పిక్ చేసుకోవచ్చు. మనం ఏది కావాలంటే అది తీసుకొని తినొచ్చు. సో ఇక్కడ కొరియన్ ఫుడ్ మెథడే ఎలా ఉంటుంది అంటే కొద్దిగా రైస్ తీసుకొని అందులో మనకు కావాల్సిన సైడ్ డిషెస్ అన్నీ పెట్టుకొని తినడం. అదే కొంచెం కర్రీ తీసుకొని, ఇప్పుడు నేను కర్రీ కొంచెం తీసుకొని అందులో అన్ని సైడ్ డిషెస్ పెట్టి తింటున్నాను అన్నమాట. సో ఇదే మెథడ్ ఉంటుందన్నమాట. మనం యూజువల్గా అన్నీ కలుపుకొని తింటాం కదా, వాళ్ళేమో ఇలా స్పూన్ దగ్గర మిక్స్ చేస్తారు. అయితే నాకు ఆ స్పైసీనెస్ సరిపోలేదన్నమాట. ఇలా తినేది ఇలా తినేసాను. ఇలా తిన్నాక నాకేమనిపించింది అని అంటే మనకి ఇంకా వైట్ రైస్ వైట్ రైస్ అనిపిస్తుంది కదా, ఏమన్నా చేద్దాం అనిపించి ఏం చేశానంటే ఆ కొంచెం అందులో కర్రీ ఉంటే అందులో వైట్ రైస్ వేసేసి కలిపేసాను. మనం ఎక్కడైనా మన తిండి మనం ఎట్లా తింటామో అలానే తింటేనే రుచి వస్తుంది కదా. సో ఇప్పుడు ఎట్లయితే ఇట్లా అన్నీ కలిపేసి అవి మంచిగా నీట్గా ముద్ద చేసుకొని తింటున్నాం. నాకు ఇక్కడ మంచిగా అనిపించింది, మంచిగా కర్రీ కలిపిన ఫీలింగ్ వచ్చిందన్నమాట.
సో, ఇప్పుడు నేను బాగా ఎంజాయ్ చేశాను. యూజువల్‌గా అయితే వైట్ రైస్‌తోనే ఎంజాయ్ చేయాలి అంటారు. కానీ మన ప్యాలెట్‌కి ఇది అలా అలవాటయిపోయింది కాబట్టి నేను మళ్ళీ ఇలానే తిన్నాను. అండ్ మొత్తం అయితే కంప్లీట్ చేయలేము. ఎందుకంటే ఇది చాలా వస్తుంది. కనిపించడానికి ఇంతే బౌల్ రైస్ కదా! ఇంత కర్రీయే కదా! అనిపిస్తది కానీ చాలా అంటే చాలా హెవీగా వస్తుంది. అందులో సైడ్ డిషెస్ అన్నీ తినేసినా కాబట్టి నాకు ఇంకా హెవీ అయిపోయింది. సో, బస్ ఇక్కడికి.
ఎంత బాగాలేకపోయినా ఒక గుడ్ ఫుడ్ తింటే ఆ హ్యాపీనెస్ వేరు. ఇంకా మన ఇండియన్ ఆంధ్ర ఫుడ్ తినుంటే ఇంకా ఆనందంగా ఉండేది. బట్ నాకు ఎందుకో కొంచెం స్పైసీగా వెరైటీగా తినాలి అని అనిపించింది. అందుకే కిమ్చీది ఇవాళ కొరియన్ ఫుడ్ తిన్నాను. అండ్ యా, పోనీలేండి, ఏదో ఒకటి చేసా బర్త్డే రోజు బయటికి వచ్చి, అది ఇంపార్టెంట్. సో అలా అయిపోయింది. నేను అనుకుంటూనే ఉన్నా వెళ్ళేటప్పుడు, ఎందుకంటే నేను చాలా లేట్ చేశాను. సో అనుకుంటూనే ఉన్నా అయ్యో లేట్ అయిపోయింది లేట్ అయిపోయింది అని. ఉండరేమో చెయ్యనంటారేమో అని అనుకున్నాను. బట్ సర్లే అలా అలా కనీసం బయట తిరిగి వచ్చినట్టు అని ఉంటుంది. లేకపోతే మనం పక్కన ఎట్లాగో నేను ముందే అనుకున్నా, అది లేకపోతే అక్కడ హోటల్ ఉంటుంది తినేసి వద్దాంలే అని. సో అట్లా అనుకున్నా కాబట్టి పెద్ద బాధ అనిపించట్లేదు. సో రేపని ఎల్లుండి వెళ్ళి చేయించుకుంటాను, it's fine. నేను తర్వాత కొరియన్ రెస్టారెంట్కి వెళ్ళాను, మీకు అన్ని డిషెస్ చూపించాను. నేను తిన్నదాన్ని దంబంగ్ అంటారంట. So I might be pronouncing it wrong, నేను మీకు చూపించాను ఆల్రెడీ ఆ వీడియోలో. యా, 580 అలా అవుతుందన్నమాట ఇక్కడ. నేను తెప్పించినంత వరకు. యూజువల్గా అయితే ఇద్దరు తినొచ్చు. నేను ఒక్కదాన్నే ఉన్నా కాబట్టి నాకు కొంచెం ఎక్కువే అయింది అది. నేను మూవీకి వెళ్దాం అనుకున్నాను, బట్ మూవీస్ కూడా ఏం మంచిగా లేవు. సో నేను ఆరామ్సే ఇంకా ఇంటికి వచ్చేసాను. ఇంకెప్పుడైనా వెళ్దాము, మరి మనం ఇవాళనే చెయ్యాలి అని మనం ఎందుకు అలా పెట్టుకోవాలి అనిపించింది నాకు. సో ఇంకెప్పుడైనా వెళ్దాము అనిపించింది, అందుకే నేను ఇంటికి వచ్చేసేసాను. ఇంట్లోనే ఏదైనా టీవీ పెట్టుకొని చూస్తాను, లేదా ఏదైనా మంచి నాకు ఇష్టమైన సినిమా పెట్టుకొని చూస్తాను. చూద్దాం ఏం చేస్తాను. ఇప్పటికైతే ఇంటికి వచ్చేసాను, మంచిగా ఫుల్ తినేసి ఇంటికి వచ్చేసాను.
సో, ఆ తర్వాత మా తమ్ముడు కాల్ చేశాడు. అండ్ నేను సిక్ అయిపోయాను. 100 ఫీవర్ వచ్చింది నాకు. సో, నేను దీని ఎండింగ్ అయితే తీయలేకపోయాను. సో, అదే అలా అయిపోయింది నా birthday. So, I hope you guys like the video. If you like this video, don't forget to like, share, subscribe.